తొమ్మిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రి మహోత్సవాలు ముగించుకున్న అనంతరం నిన్నటితో నిమజ్జన కార్యక్రమం మొదలైంది. karimnagar జిల్లాకు సంబంధించి మూడు ప్రాంతాలలో ఈ నిమజ్జనం ముగిసింది అని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా మానకొండూరు చెరువుతో పాటు చింతకుంట కాకతీయ కెనాల్, కొత్తపల్లి చెరువులో కూడా ఈ నిమజ్జన కార్యక్రమం ముగిసింది. అయితే ఇందుకు సంబంధించి ఆ వినాయక విగ్రహాలకు సంబంధించి అందులో వాడే ఐరన్కు సంబంధించి ఆ ఐరన్ను అమ్మి సొమ్ము చేసుకోవడానికి కొంతమంది ఇక్కడ ఈ మానకొండూరు చెరువు వద్దకు చేరుకొని వాళ్ళంతా కూడా తీవ్రంగా శ్రమిస్తున్న పరిస్థితి. అంటే మార్కెట్లో దాదాపుగా ఈ ఐరన్కు సంబంధించి ముప్పై రూపాయలు కిలో కూడా పలుకుతుంది. అంటే ఒక ఈ ప్రాంతంలో ప్రస్తుతానికి ఒక మూడు క్వింటల్ల వరకు కూడా ఐరన్ వస్తుందని ఆశతో వాళ్ళంతా కూడా ఈ వినాయక విగ్రహాల ఆ వ్యర్థాల ద్వారా వచ్చే ఐరన్ను అమ్మి సొమ్ము చేసుకోవడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే అత్యంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు పూజలు అందుకున్న అనంతరం కొంతమందికి ఏదైతే వినాయక విగ్రహాల తయారీకి సంబంధించి కొంతమంది ఆ విగ్రహాలను తయారు చేసి ఆ తమ జీవనాధారం గడుపుతుంటారు. అందుకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి అంటే మనం చూసే నాణానికి ఒకవైపు మాత్రమే కాకపోతే ఇప్పుడు నాణానికి మరోవైపు అంటే ఈ వినాయక విగ్రహాల తయారీ ద్వారానే కాకుండా ఆ వినాయక విగ్రహాలలో వెలువడే ఏదైతే ఐరన్కు సంబంధించి ఆ వ్యర్థాలను కూడా అమ్మి ఆ తమ జీవనాధారం గడుపుకోవడానికి కొంతమంది వాళ్ళ పాటలు పడే దృశ్యాలను మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మానకొండూరు చెరువు వద్ద చూస్తున్నాము. అంటే ఆ గణపతి బప్ప మోరియా మళ్ళీ రావయ్య వచ్చేయడు అంటూ భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ వీడ్కోలు పలికిన అనంతరం ఆ వినాయక విగ్రహాలు వ్యర్థాలు కూడా కొంతమందికి ఉపాధినిచ్చే అంశంగా కూడా మనం చెప్పవచ్చు. మొత్తంగా చూసుకున్నట్టయితే మానకొండూరు చెరువు వద్ద ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీకాంత్, my3 channel, karimnagar.